మన దగ్గర బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా కనకాంబరం మొక్కలే. సపరేట్గా వేయడానికి మన దగ్గర పాట్స్ లేవు. సపరేట్గా వేయకపోతుంటే ఇలా ఉన్నాయి. సపరేట్గా వేసినవి చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను, ఆగండి, కంగారు పడకండి. కనకాంబరం మొక్కలు కావాలంటే చెప్పండి, పంపించేద్దాం. అయ్యో కలర్ వచ్చినాయి అంతే. నాకు తెలిసి సాటర్డేకి వస్తాయండి. ఇవైతే ప్రూనింగ్ చేసేద్దాం మనం, ఇవి ఉంచకూడదు. వీటి బలం అంతా ఆకులు తీసేసుకుంటాయి. ఇలా చేస్తూ ఉంటే చూడండి కింద నుంచి లీవ్స్ వస్తున్నాయి. కింద నుంచి స్టార్ట్ అవుతుంది కదా లీవ్. ఇది కట్ చేస్తే ఈ కింద నుంచి లీవ్ స్టార్ట్ అయినప్పుడు బలం ఉంటుందన్నమాట మొక్కకి. ఇలా ప్రూనింగ్ చేస్తేనే మనకి కాయలు స్టార్ట్ అవుతాయి, లేకపోతే కాయలు స్టార్ట్ అవ్వవు. ఇది మల్బరీస్కి మొక్కకు మాత్రమే చెందుతుంది. నేనైతే అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. కమ్ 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 ఇలా రండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, దీనికి మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఇగో ఇక్కడ స్టార్టింగ్ కాయలు చిగురు కాయలతో స్టార్ట్ అవుతుంది చూసారా. మీ ఇంట్లో మల్బరీ చెట్టు కూడా ఉంటే ఇలానే చేసుకోండి. మొత్తం ఆకులన్నీ తీసిన తర్వాత చిగురు కాయలతోనే స్టార్ట్ అవుతుంది. ఇగో ఇక్కడ ఇక్కడ కూడా చిగురు కాయలతోనే స్టార్ట్ అయింది. ఇదిగో ఇక్కడ కూడా చిగురు కాయలతోనే స్టార్ట్ అయింది. ప్రూనింగ్ చేస్తేనే కాయలు వస్తాయి. ఇదిగో ఇంక ఇక్కడ కూడా, ఇంకో చూడండి ఇక్కడ కూడా, ఇదిగో ఇక్కడ కూడా ప్రూనింగ్ చెయ్యాలి. ప్రూనింగ్ చేస్తేనే కాయలు. ఇదిగో దీనికి మొత్తం ఇది ఇదన్నీ చూడండి, ఇవి కూడా ఇలానే వస్తున్నాయి. ఇవన్నీ కాయలే కనిపిస్తున్నాయా మీకు ఫ్రెండ్స్? ఓకే. కనకాంబరం మొక్కలు సెపరేట్గా డబ్బాల్లోని వాటిలోనే వేసాం కదా, అవి అయితే పెద్దవి అయిపోయినాయి. సేమ్ ఏజ్ కానీ అవి పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి. ఎందుకున్నాయో మీకు చూపిస్తాను రండి. ఇదిగో ఫ్రెండ్స్ నా కనకాంబరం మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లోని డబ్బాల్లోని. మీ దగ్గర డబ్బాలు ఉంటే పడేయకండి, మొక్కలు పంపిస్తాను నేను. చూడండి ఇంకో ఈ మూతల్లోని టూ లీటర్స్ బాటిల్స్ అన్నమాట ఇవన్నీ. ఇగో భలే ఎదిగినాయి కదా. ఇక నుంచి మనకు సమ్మరే కాబట్టి సమ్మరే కాబట్టి కనకాంబరాలు సూపర్గా పూస్తాయి, చాలా మొక్కలు వస్తాయి. వాటి ఏజే వీటిది కూడా, కానీ వీటిని సపరేట్ చేశాను కాబట్టి ఎదిగినాయి. అవి ప్లేస్ లేక ఎదగలేదు. చూడండి మనకి కనకాంబరాలు చాలా పూస్తున్నాయి. ఇంకా మళ్ళీ మనకి స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ మొగ్గలు. ఇదిగో మొగ్గలు స్టార్ట్ అయిపోతున్నాయి. వీటికి ఎండాకాలం అండి, వేసవికాలం బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. పచ్చిమిరపకాయకి వస్తానండి, మర్చిపోయాను.